బుల్లితెర ఆడియన్స్ని రోజు కూడా ఆకట్టుకుంటున్న వాటిలో డైలీ సీరియల్స్ చాలానే ఉన్నాయి. ప్రతిరోజు కూడా కొత్త స్టోరీతో జనాల్లో ఉత్కంఠని క్రియేట్ చేస్తూ నిత్యం ప్రసారమవుతున్న సీరియల్స్ని చూసేందుకు ఆడియన్స్ అందరూ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా చూపిస్తూ ఉంటారు. ఇటీవల కాలంలో సీరియల్స్కి మంచి డిమాండ్ ఉంటుంది. ఊహించని ట్విస్టులు అలాగే స్టోరీ మంచిగా ఉండటంతో ప్రతి ఒక్కరూ కూడా సీరియల్స్ని చూసేందుకు చాలా ఆసక్తి చూపిస్తున్నారు. అయితే starmaa ఛానల్లో ప్రసారమవుతున్న సీరియల్స్ని ఆడియన్స్ అందరూ కూడా చాలా ఎక్కువగానే చూస్తూ ఉంటారు. ప్రతి సీరియల్ కూడా నువ్వా నేనా అని పోటీ పడి తమ స్టోరీతో ప్రేక్షకుల్ని చాలా బాగా ఆకట్టుకుంటున్నాయి. టాప్ రేటింగ్తో దూసుకుపోతున్న సీరియల్స్ కొన్ని ఉన్నాయి. అందులో గత వారం టాప్ రేటింగ్ని అందుకున్న సీరియల్స్కి ఈ వారం దారుణమైన పరిస్థితి ఎదుర్కొందనే చెప్పాలి. స్టోరీ వీక్ అవడంతోనే శుభం కార్డు పడుతుందని టాక్ నెట్టింట వినిపిస్తుంది. మరి ఆ సీరియల్స్ ఏమిటి అనేది ఈ వీడియోలో చూసేద్దాం. మొదటిగా intintiramayanamserial. starmaa ఛానల్లో ప్రసారమవుతున్న ఈ సీరియల్స్లో టాప్ సీరియల్స్లో ఒకటి ఈ సీరియల్. తను ప్రేమించిన అబ్బాయిని దూరం చేశారని తన అత్తింటి వాళ్ళపై పగను పెంచేసుకుంటుంది ఒక అమ్మాయి. తన తండ్రితో కలిసి దారుణమైన కుట్రను పన్నుతుంది. అత్తింటి వాళ్ళు అని కూడా కనికరం లేకుండా నడి రోడ్డుపైకి తీసుకువస్తుంది పల్లవి. అయితే ఆ కుటుంబంలో ఉన్న పెద్ద కోడలు అవని తన వాళ్ళని కాపాడుకుంటూ వస్తుంది. ఈ సీరియల్ గత కొద్ది రోజులుగా బోరింగ్గానే కొనసాగుతుంది. ఆస్తులు పోగొట్టుకోవటం, ఎవరికి వారే అన్నట్లు ఇంటి సభ్యులు ఉండటం, ఇవన్నీ కూడా జనాల్ని అయోమయంలో పడేస్తున్నాయి. ఇక ప్రస్తుతం సోషల్ మీడియాలో intintiramayanamserial ఎండ్ కాబోతుందని చాలా వార్తలే వినిపిస్తున్నాయి. ఇంకా అలాగే మరొక సీరియల్ gundenindagudigantaluserial. ఇక ఈ సీరియల్ బాలు మీనాల ప్రేమ కథ, డబ్బుల కోసం ప్రభావతి చేస్తున్న ప్రయోగాలు, మధ్యతరగతి కుటుంబంలో ఉన్న కోరికలన్నీ ఆకాశాన్ని అంటుతాయి. ఎలాగైనా సరే కోటీశ్వర్లు అవ్వాలని అత్త ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. మీనా నగల కోసం బాలు దొంగను బయటపెట్టాలని చేస్తాడు. అవి పెద్దగా వర్కౌట్ అవ్వలేదు, కానీ సీరియల్ కాస్త బోరింగ్గానే నడిచింది. దాంతో జనాలు ఇందులో నగల దొంగ దొరికేంత వరకు సీరియల్ సాగిస్తారేమో అని సోషల్ మీడియాలో తమ అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు. ఇక గత వారం ఈ సీరియల్ రేటింగ్ చాలా దారుణంగా పడిపోయింది. ఇక ఈ వారం ఈ సీరియల్లో ఏమైనా ట్విస్టులు ఉంటే ప్రేక్షకులను చాలా బాగా ఆకట్టుకుంటుంది. మరి ఈ సీరియల్స్ పట్ల మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.